హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా తోటకూర పచ్చడి ఏ విధంగా చేయాలో మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. అందరూ ఇంకా గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, ఎండుమిరపకాయల పచ్చడి, ఈ గో ఇలాంటి వెరైటీ పచ్చడి అయితే సో మ్యాక్సిమం తినుండ్రు. మ్యాక్సిమం ఒక్కొక్క ఎక్కడో ఒకరు ఉంటారనమాట. సో వాళ్ళైతే తినుంటారనేసి మ్యాక్సిమం అనుకుంటున్నాను. సో ఈరోజు తోటకూర పచ్చడి ఏ విధంగా చేయాలో సో కొంచెం ఒక టూ మినిట్స్లో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ముందుకైతే ఎండుమిరపకాయలు వేపుకేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తోటకూర రెండు టమాటాలు వేసేసి ఒక కట్ట అయితే సరిపోద్ది. తోటకూర రెండు టమాటాలు వేసుకుని నూనెలో మగ్గించుకోవాలి. ఈ లోపు అయితే వేపుకున్న ఎండుమిరకాయలు అయితే తీసుకొని ఇంకా రోట్లు అయితే ఎండుమిరకాయలు వేసేసుకొని దాంతోపాటు కొంచెం గల్లుప్పు, కొంచెం జీలకర్ర, మనం వేసుకుంటే ఏం ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నాలుగైతే వెల్లుల్లిపాయ రబ్బలు అయితే వేసేసుకొని ముందుగా అయితే చింతపండు కూడా కొంచెం నానబెట్టుకోండి. ఎందుకంటే మామూలు పచ్చడికి నార్మల్గా పచ్చడికి చింతపండు ఎలా వేసుకుంటామో ఇందులో కూడా కొంచెం చింతపండు వేసుకోవచ్చు. కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, గల్లుప్పు, చింతపండు ఇవన్నీ చక్కగా రోట్లు అయితే మెత్తగా అయితే నూరేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా అయితే చక్కగా వచ్చింది నూరుకుంటే. ఆ ఫైనల్ అయితే కొంచెం చింతపండు వేసుకుని కచ్చబిచ్చగా అయితే ఇలా నూరేసేసుకోండి. ఫైనల్ అయితే ఇంకా తోటకూర టమాటా అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇంకా పొయ్యి మీద నుంచి దించేసి రోలు దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళిపోవాలి. ఈ లోపు మనం పులుపు తగ్గితే పులుపు వేసుకోవచ్చు, తగ్గితే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడే సో సాల్ట్ అయినా తగ్గిన ఈ మధ్యనే ఇంకా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత అయితే ఇంకా తోటకూర టమాటా అయితే చక్కగా మగ్గిపోయింది కదా, ఇంకా మూకుట్లో అంతా తీసేసుకొని రోళ్ళు అయితే వేసేసుకుంటాను. సో మీకు సరిపడే ఎంత కారం కావాలంటే అంత కారం అయితే వేసుకోవచ్చు అనమాట. ఎలాంటి పచ్చడి ఎప్పుడన్నా తినకపోతే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఈ మధ్యనే చూస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం అయితే చూడడం, ఫస్ట్ టైం అయితే తినడం అనమాట. సూపర్గా వచ్చింది. వేడి వేడి అన్నంలో ఇలాంటి పచ్చడి వేసుకున్నామంటే అద్దరు. నేనైతే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఇంకా మా అమ్మ అయితే నాకైతే చేసి పెట్టింది. ఇంకా ఫైనల్ అయితే పచ్చడి అయితే ఒక్క రెండు నిమిషాల్లో అయిపోయిందండి. చాలా సింపుల్గా అయితే ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. నార్మల్ పచ్చళ్ళు ఎలా చేసుకుంటామో రోళ్ళు అయితే సేమ్ తోటకూర పచ్చడి అనమాట. గోంగూర బదులు తోటకూర, తోటకూర బదులు టమాటాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. సేమ్ సేమ్ అంతేనన్నమాట. కచ్చాపిచ్చగా చక్కగా నూరేసుకొని ఒక ఉల్లిపాయ కూడా కచ్చాపిచ్చగా పచ్చట్లో వేసుకుని కలిపేసుకోండి. ఈ విధంగా అయితే సూపర్గా వచ్చి ఉల్లిపాయ మాత్రం మర్చిపోకుండా ఉల్లిపాయ కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. ఇంక ఈ విధంగా అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తోటకూర పచ్చడి ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే తప్పకుండా అయితే వెంటనే ట్రై చేసేయండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అసలు ఇది వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఉంటుంది, అబ్బాబ్బా భలే ఉంటుంది అబ్బా. ఇంకా ఇప్పుడైతే ఒక పట్టు పట్టేయాలి. ఇంకా పచ్చడి అయితే నాకు ఎగ్జైటింగ్గా ఉంది, ఎలా ఉంటుందా ఏంటనేసి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.